Welcome to sudheshnavantalu. ఈరోజు menthi vada చేశానండి, చాలా బాగా వచ్చిందండి. eveningsnacks తినొచ్చండి. మెంతితోటి vada చేస్తున్నా అండి. పప్పు నానబెడుతున్నా అండి. నానబెట్టిన పప్పులో మిర్చి, అల్లం ముక్క, వెల్లుల్లి, ధనియాలు, జీరా వేసి గ్రైండ్ చేయాలండి. మిక్సీ పట్టిన పిండిలో వరిపిండి వేసానండి. menthi, కొత్తిమీర వేస్తున్నా అండి. స్ప్రింగ్ ఆనియన్ వేస్తున్నా అండి. పసుపు వేస్తున్నాను. సాల్ట్ వేస్తున్నానండి. అన్నిటిని కలిపి మిక్సీ చేయాలండి.